హాయ్ నమస్తే, నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఒక మంచి సూప్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. బ్రోకలీ సూప్ అనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. బ్రోకలీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ బ్రోకలీలో high levels of vitamins, minerals, antioxidants ఉంటాయి. అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది. బోన్ హెల్త్ అలాగే I health కూడా చాలా మంచిది. ఇన్ని పోషకాలు ఉండే ఈ బ్రోకలీ సూప్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఈ బ్రోకలీ సూప్ కోసం ఒక 20 బాదం పప్పు దాకా ఒక బౌల్లో వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇది నానేలోపు మనం ఒక బ్రోకలీని తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ బ్రోకలీ వచ్చేసి 200 గ్రామ్స్ అనమాట. నేను ఇక్కడ చిన్నది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బ్రోకలీని చక్కగా నీట్గా ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఏదైనా పురుగులు ఉంటే చూసుకొని కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న వాటిల్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకొని మనం కాలీఫ్లవర్ని ఎలా అయితే వేడి నీటితో శుభ్రం చేసుకుంటామో బ్రోకలీని కూడా అలాగే వేడి నీళ్ళల్లో శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాట్ వాటర్ని వేస్తున్నాను అనమాట. బ్రోకలీ మునిగేంత వరకు వేడి నీళ్ళు వేసేసుకొని ఒక అర నిమిషం పాటు కానీ లేదా ఒక నిమిషం పాటు కానీ అలాగే వదిలేసేయాలన్నమాట. అంటే కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు నీళ్ళు అనేది వదిలేసి తర్వాత ఒక 2-3 సార్లు శుభ్రంగా ఈ బ్రోకలీని వాష్ చేసుకోవాలి. చక్కగా ఈ వేడి నీళ్ళలో వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ చన్నీళ్ళలో వాష్ చేసేసుకొని ఈ బ్రోకలీ మొత్తాన్ని కూడా ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టిన బాదం పప్పు ఉన్నాయి కదా, అవి చక్కగా నానిపోయి ఉంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ఒక 10 నిమిషాలు ఉంచాను. సో 10 నిమిషాలకి చూడండి చక్కగా పీల్ అనేది ఎలా వచ్చేస్తుందో బాదం పప్పు. సో ఇలా అన్నిటిని కూడా బాదం పప్పులన్నిటిని చక్కగా ఇలా పీల్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి మనం తీసుకున్న 20 బాదం పప్పుల్ని ఇలా చక్కగా పీల్ మొత్తాన్ని కూడా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. కానీ ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోండి. అందులోకి ఒక 1 టీ స్పూన్ దాకా బటర్ని వేసుకోండి. ఒక 1 క్యూబ్ వేసుకున్నాను నేనైతే ఇక్కడ. ఇప్పుడు బటర్ వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే మనం ముందుగా పీల్ తీసి పెట్టుకున్న బాదం పప్పులని కూడా వేసేసుకోండి. అలాగే ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకున్నాను. సో ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఈ బటర్లో వీటిని కొంచెం మెత్తగా అంటే కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు సార్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీని కూడా వేసేసుకోవాలి. బ్రోకలీ కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఈ బటర్లో. ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 10-15 ఈ మిరియాలను అయితే వేసేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలన్నమాట. చూడండి, నేను ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల బ్రోకలీ అనేది ఈ బటర్లో వేగుతుందన్నమాట. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బ్రోకలీ మునిగేంత వరకు వాటర్ని అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 కప్స్ దాకా అయితే వాటర్ని వేసాను. మీకు వివరంగా చెప్పాలంటే బ్రోకలీ మునిగేంత వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బ్రోకలీని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, బ్రోకలీ కానీ ఆనియన్ కానీ అన్నీ కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వాటర్ ఏమి వేయకుండా ఓన్లీ బ్రోకలీ, ఆనియన్స్, మనం వేసుకున్న బాదం పప్పు, మిరియాలు ఇవి మాత్రమే వేసుకోవాలన్నమాట. వేసుకొని వీటిల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి అవసరమైతే మనం ఉడికించుకున్న వాటిలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ముందే వేసేస్తే మెత్తగా అవ్వవు, చిందిపోతుంది అనమాట పైకి. అందుకని అవసరమైతేనే వాటర్ వేసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ ప్యాన్లో అయితే మనం బ్రోకలీ ఉడికించుకున్నామో అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని ఈ బటర్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఎర్రగా అయిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా బ్రోకలీ బాదం పప్పు పేస్ట్ని ఈ వేగుతున్న గార్లిక్లో వేసేసుకున్న తర్వాత ఒక అరకప్పు నీళ్ళని మిక్సీ జార్లో వేసుకొని పోసేసుకుంటున్నాను. సో అరకప్పు నీళ్ళు వేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది సూప్ కన్సిస్టెన్సీ ఇలా అయితే ఉంది. అంటే నాకు ఇంకొంచెం చిక్కగా ఉందన్నమాట ఇక్కడ అరకప్పు వాటర్ వేసిన తర్వాత కూడా. అందుకని నేను ఇంకొక అరకప్పు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. టోటల్గా నేను ఇక్కడ బ్రోకలీ సూప్ కోసం 1 కప్పు వాటర్ని అయితే యూజ్ చేశాను. ఉడకబెట్టేటప్పుడు ఒక 2 కప్స్, ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత 1 కప్ అయితే యూజ్ చేశాను అనమాట. సో చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకున్నాను అనమాట. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మరిగించుకోవాలి. మన బ్రోకలీ సూప్ అనేది కొంచెం తెరల కాగాలన్నమాట. ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఉండాలి. ఇలా బ్రోకలీ సూప్ అనేది మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా నేను ఇక్కడ ఆరిగానో వేసాను. మీకు ఇష్టం లేకపోతే కనుక ఆరిగానోని స్కిప్ చేసేయండి. వేస్తే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఒరిగానో కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని ఒక అర నిమిషం పాటు ఇలా సూప్ని మరిగించుకోవాలి. చూడండి, సూప్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా తిగ్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించుకొని బౌల్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా, ఎంతో క్విక్గా అండ్ మోర్ ఓవర్ హెల్తీగా బ్రోకలీ సూప్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా చక్కగా బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత కొంచెం బటర్లో ఫ్రై చేసుకున్న బ్రోకలీని అయితే నేను వేసుకుంటున్నాను.
అలాగే నానబెట్టుకున్న బాదం పప్పును కూడా వేసుకుంటున్నాను. అక్కడక్కడ తగిలితే సూప్లో తాగేటప్పుడు అక్కడక్కడ క్రంచీగా ఉంటుంది, బాగుంటుందని. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని బ్రోకలీలో, అలాగే బాదం పప్పులో కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. సో ఈ రెండింటి కాంబినేషన్లో సూప్ అయితే చాలా హెల్తీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ సూప్ని తప్పకుండా ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.